నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి మాజీ ఎమ్మెల్యే, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి బాధ ఏంటి? ఆయన ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి మీద దారుణమైన ఘాటైన విమర్శలు ఎందుకు చేశారు? దాని వెనక రీజన్ ఏమై ఉండవచ్చు? భూమన జగన్ నిరికించాడా? జగన్ భూమన్ నిరికించాడా? భూమన కరుణాకర్ రెడ్డి శ్రీలక్ష్మి నిరికించాడా? ఎవరు ఎవరు నిరికించారు? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పాలసీ ఉంది, యూజ్ అండ్ త్రో. ఆ పాలసీ ఎట్లా, ఏంది, విశేషాలు ఏంటి అన్న విషయాలు ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ కాకుండా. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. భూమన కరుణాకర్ రెడ్డి జనరల్గా సహజంగా విమర్శ చేసేటప్పుడు పద్ధతిగా మాట్లాడేటోడు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎట్లా పడితే అట్లా బూతులు మాట్లాడే మనిషి అయితే కాదు. అయితే ఆయన ఏమైందో తెలియట్లేదు, అందరూ ఆశ్చర్యానికి పెద్ద షాక్, అసలు ఎందుకు ఇట్లా మాట్లాడాడు అర్థం కాని విధంగా మాట్లాడాడు. అసలు విషయం మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే భూమన కరుణాకర్ రెడ్డి, ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి, వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు, ఇదొక కన్ను ఇదొక కన్ను, అట్లా రెండు కళ్ళులాగా ఉండే వీళ్ళిద్దరూ ఈయన ఆమె మీద ఘాటైన తీవ్రమైన పదజాలంతో విమర్శించారు. అంటే జగన్ రెడ్డి గారికి తెలియకుండా, జగన్ రెడ్డి గారు స్క్రిప్ట్ ఇవ్వకుండా జరిగి ఉండి ఉంటుందా? ఒక యాంగిల్. ఫస్ట్ భూమన కరుణాకర్ రెడ్డి మాటలేంటి, ఘాటైన విమర్శలేంటి ఒక్కసారి చర్చించుకొని దాని తర్వాత అది ఏమై ఉంటుంది అనేది విశ్లేషణ చేసుకుందాం. ఆయన మాట్లాడుతూ ప్రెస్లో పెడుతూ వీడియో ఒకటి రిలీజ్ చేస్తూ ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్ అధికారి అని అన్నాడు, కానీ శ్రీలక్ష్మి అని పేరు చెప్పలా. First point. సరే, ఆయన ఘాటైన మాటలు చాలా అన్నారు, కానీ అందులో కొన్ని ప్రధానంగా మనం చూసినట్టయితే అవినీతికి ఆమె అనకొండ, టాకిని, శంకిని, జంకిని, ఇంకేదో రకరకాల దెయ్యాల పేర్లు చెప్పాడు, మనకు గుర్తు కూడా లేవు. వాటితో పాటుగా ఆమె 30-35 సంవత్సరాల నుంచి భారీగా అవినీతే లక్ష్యంగా పనిచేసింది. నైతిక విలువలు లేనే లేవు, ఆమె జీవితం మొత్తం అంతే. ఈ పాయింట్ నోట్ చేసుకోండి, దీని మీద విశ్లేషణ చేద్దాం. అంతటితో ఆగకుండా ఆమె రోజు కట్టుకునే శారీ 1.5 లక్షల పైనే ఉంటుంది. మరి ఈయనకి ఎలా తెలుసో మనకు తెలియదు. First point. Second point, ఆడవాళ్ళు కట్టుకునే శారీస్ మీద విమర్శ చేయటం అనేది బాడీ షేమింగ్ కాదా?
అంటే అఫ్కోర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అది సంస్కృతి. సొంత చెల్లెల శారీ మీద కూడా విమర్శలు చేసిన సందర్భాలు మనం చూసాం. కాబట్టి అది సంస్కృతిలో భాగం అయి ఉండొచ్చు. కానీ సభ్య సమాజం హర్షిస్తుందా? అంతటితో ఆగకుండా ఆమె 50 లక్షల విలువ చేసే 11 విగ్గులు, డైలీ ఒక విగ్గు పెడుతుందంట, 11, 11. మరి ఈయన ఎక్కడ కౌంట్ చేశాడో, ఆ విగ్గులు కాస్ట్ ఈయనకి ఎట్లా తెలుసో మనకు తెలదు. మరి ఇంత తీవ్రమైన పర్సనల్ విషయాలకు సంబంధించి ఈమె మీద ఇంత ఘాటైన విమర్శలు చేయటమే కాకుండా అవినీతి భారీగా సంపాదించింది అన్న కామెంట్ చేశారు. ఇక రకరకాల అంశాలు ప్రస్తావనకు వచ్చినాయి. ప్రధానంగా ఆయన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి మీద చేసిన కామెంట్స్ ఇవి. శ్రీలక్ష్మి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఆమె ఒకరు. దాని పర్యవసానం ఆమె అనుభవించింది. ఓబులాపురం మైనింగ్ కంపెనీలో రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడ ఏమి సైన్ పెట్టమంటే ఆ సైన్లు పెట్టి జీవోలు రిలీజ్ చేసి క్యాప్టివ్ మైన్స్ అన్న ఒక్క పదాన్ని ఆసరాగా చేసుకొని గాలి జనార్దన్ రెడ్డి గారికి ఎన్ని వేల కోట్లు లబ్ధి చేయాలో అన్ని వేల కోట్లు రాజశేఖర్ రెడ్డి గారు శ్రీలక్ష్మి గారి ద్వారా ఆ జీవోలు ఇప్పించి లబ్ధి పొందేటట్టు చేయటం, తర్వాత జరిగిన పరిణామాల్లో విషయం మీద ఆమె జైలు జీవితం గడపటం, 2011 నుంచి 2013 మధ్యలో చంచల్గూడ జైల్లో ఉండి జైల్లో నుంచి బయటకు వచ్చినప్పుడు కుంగి కృషించిపోయి ఆరోగ్యం దెబ్బతిని నడవలేని పరిస్థితుల్లో బయటకు వచ్చారు. రెండోది, శ్రీలక్ష్మి గారు జగన్ రెడ్డి గారికి జైలు మేట్. జైలు మేట్ అంటే ఆయన అక్రమ ఆస్తుల సంపాదనలో కూడా ఈమె శిక్ష అనుభవించారు. ఇంత అటాచ్మెంట్ ఉన్న వైఎస్ కుటుంబానికి ఉన్న శ్రీలక్ష్మి 30-35 సంవత్సరాల నుంచి అవినీతి చేస్తూనే ఉందని భూమన కరుణాకర్ రెడ్డి అంటే, శ్రీలక్ష్మి ఆంధ్రప్రదేశ్ విభజన సమయానికి 2014లో తెలంగాణ ప్రాంతంలో అధికారిగా ఉండే. మరి అప్పుడు ఆంధ్రప్రదేశ్లో 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవటం, ఆమె తెలంగాణలో ఉండటం జరిగినాయి. తర్వాత జరిగిన పరిణామాల్లో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 2019 ఆయన ఏరి కోరి లాబీయింగ్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి సెంట్రల్ లైన్లో డిఓపిటిలో తెలంగాణలో ఉన్న శ్రీలక్ష్మి గారిని సెంట్రల్ ఇన్ఫ్లుయెన్స్తో ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. 2020 డిసెంబర్ నుంచి కీలకమైన పదవి ఇచ్చారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా. ఆమె ఆ పదవిలో ఉండగానే జగన్ రెడ్డి గారు గనక in case if at all 2024లో గెలిచి ఉంటే శ్రీలక్ష్మి గారు చీఫ్ సెక్రటరీ అయ్యి ఉండేవాళ్ళు. గెలవలేదు కాబట్టి అవ్వలేదు. ఎందుకంటే శ్రీలక్ష్మి గారు 1988 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారు 1992 బ్యాచ్కి చెందిన ఆఫీసర్. అంత సీనియారిటీ ఉంది కాబట్టి జగన్ రెడ్డి గారు ఇప్పుడు పదవిలోకి వచ్చి ఉన్నట్టయితే ఏమో చీఫ్ సెక్రటరీ అయ్యి ఉండేది. సరే, జగన్ రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకొని అంతకాలం ఇన్ని సంవత్సరాలు జైలు జీవితాన్ని గడిపి ఆరోగ్యం పాడు చేసుకొని, ఆ ఆరోగ్యం పాడవటంలో భాగంగా జుట్టు కూడా పోయి ఉంటుంది, అందుకే విగ్స్ పెడుతున్నారో మనకు తెలియదు. ఆ విగ్గులు లెక్క పెట్టాడు కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి ఆయనకే తెలిసి ఉండాలా. సరే, అవినీతి ఆరోపణలు ఉన్నప్పుడు 30 సంవత్సరాల నుంచి అవినీతి ఆరోపణలు ఉంటే జగన్ రెడ్డి గారు పదవిలోకి వచ్చిన తర్వాత 2020లో ఏరికోరి ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? అంతకుముందు జైలు జీవితం అనుభవించిన విషయం తెలుసు కదా, అంటే ఆమె ద్వారా లబ్ధి పొందారు. ఆమె భారీగా సంపాదించిందంటే అంతిమ లబ్ధిదారులు వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి, లేకపోతే జగన్ రెడ్డి గారా? కాబట్టే కదా మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు. జగన్ రెడ్డి గారిని నమ్ముకొని ఆయన కోసం పనిచేసి ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసం శ్రమించిన ఐఏఎస్ లేదా వైఏఎస్ లాగా అయిపోయి ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా మనకు ఎగ్జాంపుల్స్తో చెప్తున్నా నేను, ఊరికే బేస్లెస్ అలిగేషన్ చేయట్లేదు. పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, సంజయ్ కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, కాంతిరాణా టాటా కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అందరూ ఈయన కోసం పనిచేసిన వాళ్ళు జైల్లోనే ఉన్నారు కదా. శ్రీలక్ష్మి కూడా జైలు జీవితం గతంలో అనుభవించిన తర్వాత మళ్ళీ జగన్ రెడ్డి గారి దగ్గరే టైఅప్ చేసుకొని ఇంట్రెస్ట్గా పనిచేయడానికి రావటానికి కారణం, జగన్ రెడ్డి గారు ఆమెను తీసుకురావటానికి గల కారణం ఏమై ఉంటుంది మరి? అది ఒక పాయింట్. రెండోది, శ్రీలక్ష్మి గారు 21వ ఏజ్లోనే ఐఏఎస్ టాపర్గా జాబ్లో జాయిన్ అయ్యారు, అంత యంగ్ ఏజ్లో. సో 35 ఇయర్స్ నుంచి ఆమె అవినీతే చేస్తూ ఉంటే ఇన్ని సంవత్సరాలు జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు చప్పుడు చేయలేదు? ఆయనకి చెప్పేది ఉండే కదా, జగన్ రెడ్డి గారికి తెలియక తీసుకొచ్చారా? కరుణాకర్ రెడ్డి గారికి మాత్రమే తెలుసా? మరి ఎందుకు ఆయన అప్పట్లో అంటే చెప్పడానికి ట్రై చేశాను సీఎం ఆఫీస్లో, నన్ను వినిపించుకోలేదు, నన్ను ఇప్పుడు చెప్తున్నా 2 సంవత్సరాలు నేను చెప్దాం అనుకుంటున్నా అంటున్నాడు. ఇదొక పాయింట్. అయితే భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, ఘాటైన వ్యాఖ్యలు అన్ని పత్రికలు భారీగా భారీగా ప్రచురం చేసినాయి, ఏం అర్థం కావట్లేదని సాక్షి మీడియా లైట్గా తీసుకుంది, ప్రచారం చేయాలి ఎందుకు? నెక్స్ట్ ఈ విషయం ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తావించిన అంశంలో TDR bonds, transferable development rights, అంటే ఒక ప్రజా ప్రయోజనార్థం రోడ్లు లాంటివి నిర్మించేటప్పుడు మున్సిపాలిటీసు, కార్పొరేషన్స్ దానికి మధ్యలో ఎవరన్నా ప్రైవేట్ ల్యాండ్ వస్తే వాళ్ళకి కాంపన్సేషన్ కింద అమౌంట్ ఇవ్వకుండా బాండ్స్, టీడీఆర్ బాండ్ రూపంలో బాండ్స్ ఇస్తారు. దానివల్ల ఆ భూమి కోల్పోయిన వాళ్ళకి లబ్ధి జరుగుతుంది. ఆ టీడీఆర్ బాండ్స్ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ కుంభకోణం జరిగిందని అప్పట్లో జగన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ భారీగా విమర్శలు చేసింది. రాష్ట్రం మొత్తం 10,000 కోట్లు కుంభకోణం జరిగిందని, మరీ ముఖ్యంగా తణుకు, విశాఖపట్నం, కాకినాడ, తిరుపతి ప్రాంతాల్లో టీడీఆర్ బాండ్స్లో భారీ అక్రమాలు జరిగినాయి అనేది ఒక అలిగేషన్ అప్పట్లోనే తెలుగుదేశం పార్టీ చేశారు. తిరుపతికి వచ్చేసరికి సుమారుగా 2,000 కోట్లు టీడీఆర్ బాండ్స్ అక్రమంగా జరిగినాయి. అంటే ఎట్లా అంటే ఆ ల్యాండ్ సపోజ్ పారంబోకు పనికిరాని ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అయితే అది ప్రైవేట్ ల్యాండ్ కింద చూపించడం, ఆ 4,000 రేట్ కాస్ట్ ఉంటే దాన్ని గజం 10,000 వేయటం, లేదా ఇంకొక రేటు తక్కువ ఉన్న దగ్గర అవుట్స్కట్స్లో ల్యాండ్ తీసుకున్నా కూడా సిటీలో ఉన్న రేట్లు వేయటం, ఇట్లా అవకతవకలు చేసి ఆ బాండ్లు ఇష్యూస్ దగ్గర కమిషన్ రూపంలో భారీగా లబ్ధి పొందారు అనేది తెలియవచ్చింది. తిరుపతి విషయం చూసినట్టయితే గజం 4,500 ఉంటే గజం 22,000 రూపాయలు బాండ్స్ రూపంలో ఇచ్చారు. దాని మీద భారీగా కమిషన్ నొక్కేశారు అనేది ఒక అభియోగం. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. విజిలెన్స్ ఎంక్వైరీ వారు ప్రిలిమినరీ విజిలెన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఈ పరిస్థితుల్లో భూమన కరుణాకర్ రెడ్డి అది ఎటొచ్చి అటొచ్చి ఇటొచ్చి ఆయనకి మెడకు చుట్టుకుంటుందన్న భయంతో మాకేం సంబంధం లేదు, మొత్తం శ్రీలక్ష్మి అని ఆమె మీద దొబ్బేశారా? ఎందుకంటే ఆ బాండ్లు ఇష్యూ చేసిన సందర్భంలో భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కొడుకు తిరుపతి డిప్యూటీ మేయర్గా ఉన్నారు. వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ పరిజ్ఞానం లేకుండా, వాళ్ళకి తెలియకుండా శ్రీలక్ష్మి టీడీఆర్ బాండ్స్లో అవకతవకలు చేసే అవకాశం ఎక్కడుంది? రెండో అంశం, ఆయన కామెంట్ చేస్తూ ఈ శ్రీలక్ష్మి గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళతో అంటకాగి ఈ విషయాలన్నీ బయటికి పెట్టేసి 2,000 కోట్లతో నా మీద బ్లేమ్ చేసింది అని అన్నారు. శ్రీలక్ష్మి పేరు చెప్తే ఐఏఎస్ ఆఫీసర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని అందరికీ తెలుసు. అటువంటప్పుడు టీడీపీ వాళ్ళు ఆమెతో అంటకాగి ఎవరు ఆ మాట విని ఈమెను కరుణాకర్ రెడ్డిని బ్లేమ్ చేయరు కదా, అందరికీ తెలుసు ఈ విషయం. అయితే ఎటొచ్చి విజిలెన్స్ ఎంక్వైరీ తర్వాత ఈయన టీడీఆర్ బాండ్స్ విషయంలో అవకతవకలు బయటకు వచ్చేలోపే నాకేం సంబంధం లేదు, ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న శ్రీలక్ష్మిదే బాధ్యత, ఆమె చేశారు మొత్తం స్కామ్ అంతా అవకతవకలు అన్యాయము అని ఆమె మీద దొబ్బేశారా? మరి జగన్ రెడ్డి గారు స్క్రిప్ట్ ఇవ్వకుండా, ఆజ్ఞ లేకుండా భూమన రెడ్డి కరుణాకర్ రెడ్డి నోరెత్తే అవకాశం ఉందా? లేదు కదా. అంటే జగన్ రెడ్డి గారే ఇంకెందుకు మరి ఈమెకి మొత్తం అవన్నీ అటువంటి అవకతవకలన్నీ ఆమె మీద దొబ్బేసి మళ్ళీ జైలు జీవితం పంపిద్దామని అనుకున్నారా? మిగతా ఐఏఎస్ ఆఫీసర్స్ ఎట్లాగైతే ఈయన వల్ల జైలు జీవితం అనుభవిస్తున్నారో, అదేదైతే జత్వాని కేసు విషయంలో కావచ్చు, లిక్కర్ స్కామ్ విషయంలో కావచ్చు, సో ఇప్పుడు కూడా ఈమెని యూజ్ అండ్ త్రో వాడేసాం, అయిపోయింది, త్రో it. ఈ పాలసీలో భాగంగానే ఇంతకు ముందు జరిగిన అందరు ఆఫీసర్స్ లాగానే ఈమె కూడా పని అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేసేయండి అన్న డెసిషన్కి వచ్చేసారా? దాని ద్వారా జగన్ రెడ్డి గారు అండ్ టీం భూమన కరుణాకర్ రెడ్డి ద్వారా ఈ మాటలన్నీ మాట్లాడిపించారా? శ్రీలక్ష్మి మీద నెపం నెప్పేసి మళ్ళీ ఆమెను జైలుకి పంపించే ప్రయత్నం చేస్తున్నారా? మరి ఇన్ని సంవత్సరాలు వాళ్ళ కుటుంబానికి అంటి పెట్టుకోనున్న IAS officer, senior IAS officer Srilakshmi గారి మీద ఈ విధంగా బ్లేమ్ చేయటం ఏ విధంగా చూడాలా అనేది చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఇందులో రకరకాల అనుమానాలకు తావిస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి జగన్ రెడ్డి గారి ప్రమేయంతోనే చేశారు, ఆమె మీద నెపం దొబ్బేయటం కోసం చేశారు. విజిలెన్స్ రిపోర్ట్లో ఈయన మీద అవకతవకలు రాకముందే మొత్తం ఆమె మీద చేసినట్టు చేశారు. ఇంకా చాలా అంశాలు వెలుగులోకి వస్తే ఆమె ద్వారా ఓబులాపురం మైన్స్లో జగన్ రెడ్డి గారి పాత్ర ఉంది అన్న విషయం కూడా ఎక్కడ వెలుగులోకి వస్తుందో అన్న భయంతో శ్రీలక్ష్మిని పక్కన పావుగా వాడుకొని యూజ్ అండ్ త్రోలో మళ్ళీ ఆమె మీద నెట్టేసే ప్రయత్నం చేశారు అనేది రకరకాల అనుమానాలకి తావిస్తూ ఉంది భూమన కరుణాకర్ రెడ్డి గారి ప్రెస్ లేదా ఆ వీడియోలో. సో రాబోయే రోజుల్లో ఏ విధంగా జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఇప్పటివరకు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న శ్రీలక్ష్మి గారు ప్రస్తావన దానికి కౌంటర్గా స్టేట్మెంట్ ఇవ్వలేదు. సాక్షి వాళ్ళు కూడా పెద్దగా ప్రచారంలోకి తీసుకురాలేదు. ఇది కూడా కొంత అనుమానాలకి తావిస్తుంది. రాబోయే రోజుల్లో ఇది ఏ విధంగా టర్న్ తీసుకుంటుంది? YSR Congress party use and throw policy ప్రకారమే పక్కకి నెట్టేశారా? నెట్టినంత మాత్రాన భూమన కరుణాకర్ రెడ్డి చేసిన టీడీఆర్ బాండ్స్ కుంభకోణం ఆయనకి చుట్టుకోకుండా ఉంటుందా అనే అంశాల మీద మనం వేచి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you so much for watching.